Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఆన్లైన్లో తీసుకున్న ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నానండి. నేను Flipkart లో తీసుకున్నాను అనమాట ఈ ప్రోడక్ట్. ఇది organizer. మనకి ఇంట్లో చిన్న చిన్న వస్తువులు ఎన్నో ఉంటాయి కదా, వాటన్నిటిని నీట్గా పెట్టుకోవడానికి ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అందుకని నేను తీసుకున్నాను అనమాట దీన్ని. ఇది నాకు అరౌండ్ 500 రూపీస్ పడింది. ఇది ఎలా ఉంది ఏంటి, దీని ఫుల్ డీటెయిల్స్ అనేవి ఒకసారి రివ్యూ చూద్దాం మనం. చూస్తున్నారు కదా, ఇట్లా ఓపెన్ చేయగానే నాకు కొన్ని కడ్డీ బార్స్ లాంటి ప్లాస్టిక్ కనిపించాయి అనమాట. ఇవేంటంటే మనం అంతా సెట్ చేసుకోవడానికి, racks అనేవి సెట్ చేసుకోవడానికి కోసం ఇవి ఇచ్చారనమాట. మనకి meeshoలో కానీ అమెజాన్లో కానీ లేదంటే డీమార్ట్, రిలయన్స్ మార్ట్ వీటన్నిటిలో ఏంటంటే ఆల్రెడీ ఫిటప్ చేసినవే ఇస్తున్నారు racks. కానీ దీంట్లో ఏంటంటే మనమే ఫిటప్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఎందుకనంటే మనకు కావాల్సిన racks ఫిటప్ చేసుకుని మిగతా పక్కన పెట్టచ్చు. అలాగే మనం ఎక్కడికైనా ఇల్లు షిఫ్ట్ అవుతున్నా లేదంటే ఇంకెక్కడికైనా తీసుకుని వెళ్ళాలన్నా కానీ ఇది కంఫర్టబుల్ అని నేను అయితే అనుకున్నాను. అందుకనే నేను ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఇస్తారని చెప్పేసి, బట్ నాకు బెస్ట్ అని అనిపించింది అనమాట. ఓకే ఇచ్చింది బాగుంది ఇది అని. తర్వాత ఇవేమో మనకి షెల్ఫ్ racks అండి. మొత్తం వచ్చేసరికి మనకి 5 ఉన్నాయి, 5 కలర్స్ అనమాట. అంతా కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో తీసుకున్నాను అన్నీ కూడా. చూస్తున్నారు కదా, మొత్తం ఇదంతా కూడా లోతు వచ్చేసరికి మనకు జాన లోతు అనేది ఉంది. కాబట్టి మనం పెద్ద పెద్ద ప్రొడక్ట్స్ ఏమన్నా ఉన్నా కానీ, పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కానీ ఇంట్లో చాలా ఈజీగా దీంట్లో పెట్టేసుకోవడానికి, సర్దేసుకోవడానికి చాలా ఈజీగా మనకి వీలుగా ఉందన్నమాట. చిన్న మైనస్ అయితే వచ్చింది దీంట్లో. ఆ ప్రొడక్ట్ ఫస్ట్ ఈ ర్యాక్ అది ఏదైతే ఉందో అది కొంచెం పగిలి వచ్చింది. తర్వాత క్వాలిటీ విషయానికి వస్తే కనుక క్వాలిటీ కొంచెం తక్కువ క్వాలిటీ అనే చెప్పాలి. ఎందుకంటే మరీ స్ట్రాంగ్గా ఏం లేదు, ప్లాస్టిక్ అంతా కూడా మినిమంగా ఉంది అంతే. ఇంకా అంతకు మించి ఓ సూపర్ క్వాలిటీ అని చెప్పి నేను చెప్పను. కానీ పెద్దగా వచ్చింది నాకు 400 కానీ 500 కానీ మనకి meeshoలో కానీ అమెజాన్లో కానీ చూస్తే ఇంతకన్నా బెటర్ క్వాలిటీయే. కానీ ఏంటంటే చిన్నవి వచ్చాయి. ఇదేంటంటే కానీ ఇవి కొంచెం పెద్దగా ఉందన్నమాట. ఇలా పెద్దగా ఉండడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ సామాన్ అనేది మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇవేమో ఇందాక చూసాం మనం కదా, మనం బార్స్ అనేవి అవన్నీ వీటిలోనే ఫిటప్ చేసుకోవాలి, ఒక్కోటి సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకుంటేనే మనకి racks అనేవి వస్తాయి. చూసారు కదా, మనకి సెట్ చేసుకోవడానికి వీలుగా హోల్స్ అనేవి కూడా ఇచ్చారు మొత్తము. ఇవి కూడా ఒక 5 అయితే వచ్చాయి. ఇదంతా కూడా మనమే సెట్ చేసుకోవాలి, పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు, ఈజీగానే చేసుకోవచ్చు. ఇవి చూసారు కదా, ఇలా బార్ ఒక్కోటి ఫిటప్ చేసుకోవాలి హోల్లో. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దాని మీద మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటే మనకి ఒక్కొక్క ర్యాక్ అనేది రెడీ అవుతుంది.
ఇది నాకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో నేను ఎందుకు తీసుకున్నాను అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి సేమ్ కలర్స్ racks తీసుకోవచ్చు, ఇంకోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఎందుకు చూస్ చేసుకున్నానంటే, ఇప్పుడు మన ఇంట్లో రకరకాల వస్తువులు ఉంటాయండి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ దాంట్లోనే మనం ఒక గుర్తుగా పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకే కలర్ దాంట్లో అయితే కన్ఫ్యూజ్ అయిపోతాం మళ్ళీ. అందుకనే చెప్పి నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. చక్కగా ఒక దాంట్లో మనం బ్యూటీ ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు, ఒక దాంట్లో మెడిసిన్స్, ఒక దాంట్లో పెన్సిల్స్, పెన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లో, ఇంకేదైనా మనకి ఇంపార్టెంట్ కార్డ్స్ అని వ్యాలెట్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లో, ఇలా చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చని నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇవి మనకి క్యాప్స్ అనేవి ఇచ్చారు. ఈ క్యాప్స్ ఏంటంటే మనకి లాస్ట్ బాటమ్ లేయర్ ఏదైతే ఉందో అది కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి మనకి. ఎందుకంటే మనం మీ రకరకాల ప్రొడక్ట్స్ అనేవి పెడతాం కాబట్టి దీంట్లో బరువు ఎక్కిపోతుంది. ఆ బరువు అంతా తట్టుకోవాలి అంటే అడుగుది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అందుకని మనకు ఆ racks ఇచ్చారు. అంతా సెట్ చేసుకున్న తర్వాత ఈ ఒక్కొక్కటి లోపల పెట్టేసుకుంటే మనకి organizer అనేది రెడీ అనమాట. దీన్ని మనం మనకి నచ్చిన చోట ఫిటప్ చేసుకోవచ్చు. అంతా కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఏమీ దీనికి ఇన్స్ట్రక్షన్స్ చూడాల్సిన అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి ఏం అవసరం లేదు. మనం ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. కలర్స్ అనేవి కూడా నాకైతే చాలా బాగా నచ్చిందనే చెప్తున్నాను ఈ ప్రోడక్ట్ అయితే. ఎందుకంటే ముందు ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులు చిందరబందరగా లేకుండా ఒక చోట నీట్గా కనిపిస్తాయి కదా అనే ఉద్దేశంతో తీసుకున్నాను. అందరికీ ఈ ప్రోడక్ట్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ ప్రోడక్ట్ ఎలా అనిపించింది ఏంటి దాని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు ఒకవేళ కనుక ఈ ప్రోడక్ట్ కనుక కొనుక్కోవాలనుకుంటే కామెంట్ చేస్తే కనుక నేను లింక్ అనేది చెప్తాను, దాంట్లో మీరు ప్రోడక్ట్ని కొనుక్కోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Don't forget to like, share and subscribe my channel. Thank you for watching.